కూడా కడప జిల్లాలో ఏదైతే అక్కడ ఉన్న MPDOని ఇలానే వైసీపీ నాయకులు దాడి చేసి ఆయన్ని హాస్పిటల్లో కూడా అడ్మిట్ చేస్తే మా స్వయాన మా జనసేన పార్టీ అధ్యక్షులు ఉప ముఖ్యమంత్రులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు స్వయాన అక్కడికి వెళ్ళి ఆయన్ని పరామర్శించి ఆయనకి ధైర్యం చెప్పడం అనేది జరిగింది. అది అయ్యిందో అవ్వలేదో 2 రోజులు గడవక ముందే ఇక్కడ మన ఎచ్చెర్ల నియోజకవర్గంలో కూడా ఈ ఎంపీపీ ఎవరైతే ఉన్నారో ఈ చిరంజీవి, ఆయన ఎప్పటి నుంచో కూడా ఈ వైసీపీ పాలన, వైసీపీ పార్టీ వెళ్ళిపోయింది కూడా మర్చిపోయి వాళ్ళు ఇంకా అధికారంలో ఉన్నామని జులుం చూపిస్తూ ఇక్కడ అధికారుల మీద కానీ ఎంపీడీఓ గారి మీద కానీ ఎక్కడున్నా సరే వాళ్ళు అధికారులు కనబడితే చాలు బెదిరించడం, భయపెట్టడం తప్ప వాళ్ళ ప్రవర్తన మానుకోవట్లేదు. మేము పోలీస్ యంత్రాంగాన్ని కానీ అలాగే మన ఎమ్మెల్యే గారిని కూడా పార్టీ తరఫున రిక్వెస్ట్ చేస్తున్నాం, ఇలాంటి అధికారి, ఇలాంటి ఎంపీపీని మనం ఎలాగైనా సరే చర్యలు తీసుకోవాలి ఆయన మీద. ఎందుకంటే ఆయన ఎప్పుడో అధికారం ఇచ్చారు, నుంచున్నాడు, గెలిచాడు, అయిపోయింది. కానీ ఇప్పుడు ఈ కాలంలో ప్రజాస్వామ్యంలో ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజాస్వామ్య పరిపాలన జరుగుతున్నప్పుడు ఇలాంటి దాష్టిక దౌర్జన్యం జరుగుతుందే మనం దాన్ని మార్చాలి, మార్చే దిశగా మనం పనిచేయాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు ఇక్కడ ఎంపీడీఓ ఆఫీస్లో ఉన్న ప్రతి సిబ్బంది కూడా మీరు ముందుకు రావాలి. కంప్లైంట్ మనం ఇద్దాం, ఇచ్చి ఆయన మీద యాక్షన్ తీసుకుని పోలీస్ యంత్రాంగం యాక్షన్ తీసుకునే దిశగా పనిచేద్దామని మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటున్నాను. ఆల్రెడీ ఇది జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి నోటీస్ దగ్గరికి కూడా వెళ్ళింది. ఇందాకే నాకు పార్టీ ఆఫీస్ నుంచి కాల్ కూడా రావడం అనేది జరిగింది. మేము తక్షణమే దీని మీద చర్యలు తీసుకునే దిశగా పనిచేస్తామని ఎన్డీఏ ప్రభుత్వం ఉంటుందని మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటున్నాం. నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. Thank you.